టాయిలెట్ పేలితే ఏమి జరుగుతుందో మీకు తెలుసా? తెలుసుకోవడానికి ఆడమ్ మూడు ఓపెన్ స్టైల్ టాయిలెట్లను నిర్మించాలని మరియు పూర్తి స్థాయి మురుగునీటి వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్లాన్ చేశాడు. మొదటి అడుగు బాంబు ఫ్యూజ్ నీటి అడుగున ఆరిపోతుందో లేదో నిర్ణయించడం. మరియు ఖచ్చితంగా తెలుసుకోవడానికి ఏకైక మార్గం దాన్ని పరీక్షించడం. నీటిలో కూడా ఫ్యూజ్ మండుతూనే ఉంటుంది, ఎందుకంటే ఇది కేవలం గన్పౌడర్తో నిండి ఉండటమే కాదు, కాలిన గాయాలకు ఇంధనం ఇచ్చే ఆక్సిడైజర్లను కూడా కలిగి ఉంటుంది. కాబట్టి పర్యావరణం ఏదైనా అది బాహ్య ఆక్సిజన్ మూలం అవసరం లేకుండా సంతోషంగా మండుతుంది. అప్పుడు నిజమైన పరీక్షలకు సమయం ఆసన్నమైంది. పరీక్ష ఒకటి: పేలుడు పదార్థాన్ని మురుగునీటి పైపులోకి వేసి ఏం జరుగుతుందో చూడండి. అది పేలిన తర్వాత మూడు టాయిలెట్లను గాలిలోకి విసిరేశారు. స్పష్టంగా నీటి పీడనం టాయిలెట్ బేస్ నుండి పైకి పెరుగుతుంది మరియు నీటి వేగవంతమైన కదలికను పైపులు నిర్వహించలేవు. పరీక్ష రెండు: ఆడమ్ టాయిలెట్లను బోల్ట్ చేసి ఒత్తిడిలో ఉండగలవని ఆశతో భారీ డ్యూటీ ఫాస్టెనర్లను ఉపయోగించాడు. ఆ తర్వాత అతను బాంబును పైపు వ్యవస్థలోని అత్యల్ప ప్రదేశంలో ఉంచాడు, మొత్తం నీటి స్తంభాన్ని ఫౌంటైన్ లాగా పైకి పేల్చే లక్ష్యంతో. కానీ టాయిలెట్ ఇంకా ఎగురుతూనే ఉంది, ఇరుకైన ప్లంబింగ్ ద్వారా షాక్వేవ్ను అదుపు చేయలేనంత శక్తివంతమైనది. చివరికి వారు పేలుడు పదార్థాన్ని నేరుగా టాయిలెట్ బౌల్ లోపల ఉంచారు మరియు మీరు ఊహించినట్లుగానే టాయిలెట్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది.